ఓకే. చెప్పమ్మా.
బ్లడ్ పడిపోతుంది నాకు క్యాన్సర్ వచ్చేసిందేమో అది వచ్చేసిందేమో అని చెప్పేసి అన్ని చెప్పాడు మేడం. మాకేమో భయం వేసింది మేడం, నిజమని నమ్మేసాము ఒక రకంగా. ఇంకా అమ్మ అయితే ఒక టైంకి ఏమన్నారంటే వెళ్ళిపో వెళ్ళిపో ఇంటికి, ఎందుకంటే మేము చూస్తా చూస్తా ఒక ప్రాణాన్ని మేము తీయలేము, మా స్తోమత అంత కాదు, చూపించేంత స్తోమత కాదు, ఏదో కొంతవరకు అంటే అన్ని అమ్మేసి చూస్తున్నాము చేస్తున్నాము, ఇంకా నువ్వన్న లక్షలు అయితే
ఓకే. కాదమ్మా, మీరెప్పుడు హాస్పిటల్‌కి వెళ్ళలేదా అతనితో పాటు? ఆ క్యాన్సర్ అనేది నిజమా? అబద్ధమా?
నేను తీసుకెళ్తానని చెప్తే రాలేదు మేడం. మేము తీసుకెళ్తామని చెప్పాం మేడం.
అప్పుడు నీకు డౌట్ రావాలి కదా! ఇదేదో 25 లక్షలు అప్పు అంటున్నారు. సడెన్‌గా కొత్తగా క్యాన్సర్ వచ్చింది. ఏ రకంగా వచ్చింది? సెకండ్ ఒపీనియన్‌కి వెళ్దాము అని మీరెప్పుడైనా మాట్లాడారా? తీసుకెళ్లారా?
మేము ఆ రోజు మేము మ్యారేజ్కి వచ్చిన వాళ్ళు కూడా ఫోర్స్ చేశారు మేడం. మాకు తెలిసిన హాస్పిటల్ ఉంది, నువ్వు రా, వస్తే నేను తీసుకెళ్తాము, మనీ అవి నువ్వేం ఆలోచించకు, మేము చూసుకుంటాము, ఎందుకంటే మీ పొజిషన్ ఏంటనేది మాకు తెలుసు కదా, తర్వాత అప్పుడు మీరు చూసుకుందాంలే మనీ మ్యాటర్ అంతా అని. అంటే మా అమ్మ ఆశా వర్కరు, నేను అక్కడ ఆల్రెడీ మాట్లాడాను, నేను తిని కోసం కూడా నేను చెప్తాను నేను అని చెప్పి ఇంటికి వెళ్ళాడు మేడం.
హ్మ్.
అప్పుడు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత చూపించుకున్నానని చెప్పి ఏవో రిపోర్ట్స్ పెట్టాడు మేడం.
హ్మ్. హ్మ్.
అవి మళ్ళీ ఎట్లా అంటే మేడం, అవి వీళ్ళకి బయటికి ఇస్తే కనుక అమౌంట్ ఎక్కువ అని చెప్పేసి డాక్టర్స్ వారు ఫొటోస్ మాత్రమే ఇస్తారు అని చెప్పేసి ఫొటోస్ అవి తీసుకు నాకు పెట్టాడు మేడం.
ఓకే.
కిడ్నీ చిన్నదైపోయింది, లెఫ్ట్ సైడ్ కిడ్నీ అని చెప్పాడు మేడం.
హ్మ్.
కిడ్నీ అంటే మాకు అప్పటికి చాలా భయం వేసింది మేడం, ఎందుకంటే చూస్తా చూస్తా ఇట్లా పోనివ్వలేము కదా, మన స్తోమత లేదు అని. అప్పటికి మమ్మీ అయితే వెళ్ళి చేసేసుకో, ఇంకా మా రాత ఇంతే ఉంది అనుకుంటాము, ఎందుకంటే నువ్వు కావాలని మోసం చేస్తే మేము బాధపడాలి, కానీ నీ సిచ్యువేషన్ మమ్మల్ని చేసుకున్న తర్వాత ఇట్లా అయిందని మేము కూడా బాధ ఉంది మాకు అని అంటే అప్పుడు కూడా మేడం ఏమైనా చావనైనా చేస్తాను కానీ నేను మాత్రం తన్ని వదిలిపెట్టను అంతే నేను చేసుకున్నాక అని చెప్పేసి చెప్పాడు మేడం. చెప్పిన తర్వాత కూడా కొన్నాళ్ళు ఉన్నాడు మేడం.
ఓర్ని లాస్ట్ మినిటు అతన్ని వదిలేయడానికి కూడా మీరు రెడీ అయ్యారు ప్రేమతో.
అయిపోయాం మేడం, ఎందుకంటే మేము అంత మామూలు చేసేసాడు మేడం మమ్మల్ని. ఇంకా వేరే ఇంకా గత్యంతరం లేదు అంటే వేరే చేసుకుంటేనే నాకు వచ్చే డబ్బుతో నేను చూపించుకోవాలి, ఎందుకంటే మీకు అంత స్తోమత లేదు కాబట్టి. మమ్మల్ని ఆ రకంగా ఇంకా ఆడవాళ్ళే ఇంకా ఎవరో ఉండి
అసలు మీరు నమ్మేసారా అమ్మా? కాదు, ఒక జబ్బున్న వ్యక్తికి 25 లక్షలు ఇచ్చి పెళ్లి చేసుకుంటారని మీరెలా అనుకున్నారు?
అంటే వాళ్ళ మామ కూతురు చిన్నప్పటి నుంచి ఇంక ఈయన్నే చేసుకుంటానని కూర్చుందంట మేడం.
ఆహా! ఓకే. నీకు ఎక్కడికక్కడ మంచి పగడ్బందీ స్టోరీ చెప్పాడు ఎక్కడికక్కడ.
ఆమె కూడా క్యాన్సర్ ఉందన్నాడు మేడం, ఆమె కూడా క్యాన్సర్ ఉంది మేడం.
ఎక్కడికక్కడ నీకు మంచి పగడ్బందీ స్టోరీ చెప్పాడు.
అన్ని కొత్తలో అసలు తెలియదు మేడం, ఎందుకంటే చాలా మంది నమ్మొద్దు నమ్మొద్దు అంటే ఎంతో ఎన్ని ఆల్మోస్ట్ లైక్ కాళ్ళు పట్టుకునే వరకు వచ్చాడు మేడం.
అవును.
నేను చచ్చిపోతాను మీరు ఇంకా చేయకపోతే, నన్ను మ్యారేజ్కి వచ్చిన వాళ్ళకు కూడా ఫోన్లు చేసి తినేసేవాడు మేడం వాళ్ళని. ఒక రకంగా వాళ్ళు కూడా ఇంకా సరే ఇంత అలా చెప్తున్నాడు కదా.
సరే, ఎప్పుడు పంపించేసారమ్మా మీరు? ఎప్పుడో సాగనంపుంటారుగా ఆయన్ని.
సత్కారాలతోటి.
చెప్పాం మేడం, వెళ్ళిపోమని చెప్పాము. మళ్ళీ వచ్చేసాడు మేడం. వచ్చేసి ఇట్లా నేను చూపించుకున్నానులే పర్లేదు, స్లోగా మా మెడిసిన్స్ అయ్యి వాడి ఇది చేసుకుందాం అని చెప్పేసి మళ్ళీ వచ్చేసాడు మేడం.
ఆ!
వచ్చిన తర్వాత నేను మళ్ళీ నాకు వేరే ఊర్లోని ఇంకొకటి బ్యాంక్ లో చిన్నది జాబ్ చూసుకున్నాను మేడం. అప్పుడే వచ్చింది.
ఓకే.
సరే అని చెప్పి అక్కడికి వెళ్దాం కాపురం అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయాం మేడం. వెళ్ళిపోయిన తర్వాత కూడా అప్పటి నుంచి కొంచెం మనిషి
మీ ఇద్దరికి ఏమన్నా పిల్లలున్నారమ్మా?
మేడం.
మీ ఇద్దరికి పిల్లలున్నారా?
అప్పుడే మేడం ఇట్లాగా నాకు పీసీఓడి ప్రాబ్లం ఉంది అని చెప్పేసాను అంటే హాస్పిటల్స్ అది తీసుకెళ్ళే వాళ్ళం మేడం. మేము వెళ్తే పిల్లలు అప్పుడే వద్దు, ఎందుకంటే ఇంకా సెటిల్ కాలేదు కదా అలా ఇలా అని చెప్పేసి అంటే మెడిసిన్స్ నేను వాడేదాన్ని మేడం మంత్లీ.
ఓకే అమ్మా.
వాడిన తర్వాత ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది మేడం.
ఆ!
ప్రెగ్నెన్సీ వస్తే ఆ రోజు నాకు తెలియలేదు మేడం, 2 months ఏంటంటే ఆల్రెడీ మెడికేషన్ లో ఉన్నప్పుడు అది ఇంపాసిబుల్ అన్నారు, అంటే ఇష్యూ ఉన్నప్పుడు అవ్వదు. బట్ సాధారణంగా ఇట్లాగా టెస్ట్కి వెళ్ళినప్పుడు నాకు ఇలా పాజిటివ్ అంటే అసలు వద్దే వద్దన్నాడు మేడం. అసలు మన సిచ్యువేషన్ ఏంటి, నేనున్న హెల్త్ బాగాలేదు, ఒక పక్క నొప్పులు అలా ఇలా అని చెప్పి నాకు ఎట్లా అంటే మేడం, నువ్వు కనుక అబార్షన్ చేయించుకోకపోతే నేను ఇంకా వెళ్ళిపోయి నేను ఇంకా చేసుకోవాల్సి వస్తుందేమో, ఇంకా మన రిలేషన్ ఇక్కడితోనే పోతుంది, నువ్వు నా మాట విని అబార్షన్ కనుక చేయించుకోకపోతే.
కాదమ్మా. ఒక్క నిమిషం. ఆయనకి ఆరోగ్యం బాగోలేదు. నేనెళ్ళి పెళ్లి చేసుకుంటాను డబ్బు కోసం అంటే పంపించిన దానివి. పుట్టే పిల్లల కోసం సరే బాబు నా పిల్లనేదో నేను పెంచుకుంటాను. నువ్వు వెళ్ళిపో అని అనొచ్చు కదా!
మేము అట్లా కూడా అన్నాం మేడం. అంటే ఇంక అసలు నేను నిన్ను వదిలేసి నేను వెళ్ళను, లేదా నన్ను చచ్చిపోమంటావా చెప్పు, నన్ను అలా కూడా ఉండనివ్వద్దు అంటే అన్నిటికీ అంటే మానసికంగా ఇంకా మాకు భయం వేసేది మేడం.
ఓకే అమ్మా.
ఫస్ట్ ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. అంటే ఒక ఆశ ఉంటది కదా మేడం, చేసుకున్నాక ఇంత కోల్పోయిన తర్వాత చేసుకున్నామంటే నేను కష్టపడి నేను ఒక 2 సంవత్సరాలు ఇంట్లో కూర్చోబెట్టి నేను పెంచాను మేడం. నేను అవి అప్పుడు కూడా అసలు
తర్వాత ఫైనల్‌గా ఏమైందమ్మా?
మేడం
ఫైనల్‌గా ఏమైంది? ఉన్నాడా? ఎళ్ళిపోయాడా?
ఫైనల్ గా మేడం నాకు అప్పుడు కూడా అబార్షన్ చేయించేసాడు. తర్వాత కూడా మిస్క్యారేజ్ అవ్వడం ఇవన్నీ అయినాయి. అయిన తర్వాత నేను వర్క్ చేసే కంపెనీస్ లో జాగ్రత్తగా క్లయింట్స్ ని పోగు చేయడం ఇవ్వడం జరిగింది మేడం.
ఆ!
ఇవన్నీ చేసుకుని వచ్చిన తర్వాత మేడం కంప్లీట్ గా బిహేవియర్ లో చేంజ్ వచ్చేసింది మేడం.
హ్మ్.
తన సంపాదించుకునే సంపాదన తనతో లేనంత సేపు కూడా నేను వద్దు వెళ్ళిపోమన్నా కూడా కూడానే ఉండేవాడు మేడం. ఎప్పుడైతే క్లయింట్స్ వచ్చి సంపాదన పెరిగిందో
సో, అతని దగ్గర సంపాదన లేనంత వరకు నీ మీద ఆధారపడ్డాడు. హ్యాపీగా నీ కాళ్ళు పట్టుకున్నాడు, ఉన్నాడు.
ఆధారపడ్డాడు మేడం.
అతనికి సంపాదన క్రియేట్ చేసి పెట్టేసరికి వెళ్ళిపోయాడు.
ఈ రోజు నేను క్లయింట్స్ పెట్టి, అవును మేడం, అన్ని పెట్టిన తర్వాత నా క్లయింట్స్ లో అంటే నా కొలీగ్స్ లో ఉన్న ఒక అమ్మాయితో మాట్లాడడం మొదలు పెట్టాడు మేడం.
అవును. ఎందుకే ఆ మేనకోడలు ఎవరో ఉన్నారు.
ఆ అమ్మాయికి ఇలాగే డివోర్స్ అయ్యి
ఆ మేనత్త మేనమామ కొడుకు కూతురు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా లేదా?
లేదు మేడం, అప్పుడైతే చేసుకోలేదు మేడం.
చేసుకోలే. మీ ఆఫీస్ కొలీగ్ వాళ్ళతోటి ఇంకొకరితో లింక్ పెట్టుకున్నాడు.
ఆమె కూడా ఇట్లానే డివోర్స్ అయింది మేడం.
ఆ! ఓకే.
ఆమె కూడా ఇట్లా డివోర్స్ అయ్యి నెలకి దగ్గర దగ్గర ఒక 1 lakh ఎంతో సంపాదిస్తుంది.
హ్మ్.
ఆమె ఇంకా కొన్ని నెలల్లో అబ్రాడ్ వెళ్ళిపోదామని ప్లానింగ్ లో ఉంది మేడం.
హ్మ్.
అయితే తిను ఏం చేశాడంటే సంథింగ్ ఏదో టాక్సేషన్ లో ఇవి చేస్తారు కదా మేడం, చేసి ఫేక్ కూడా ఏవో చేసి నాకేవో కేసులు అయినాయి అని చెప్పాడు మేడం.
అవును. హ్మ్.
నన్ను వేరే వాళ్ళు ఇరికించారు, నేను ఒక అన్వాంటెడ్ గా నేను ఇరుక్కున్నాను నేను దాంట్లో. నాకు ఇప్పుడు ఆ కేసెస్ మీదకి హెల్త్ అయిపోయింది మేడం, అప్పులు అయిపోయినాయి, ఇప్పుడు కేసెస్ వచ్చినాయి మేడం.
అదేలేమ్మా.
కేసెస్ వచ్చి నేను వెళ్ళిపోవాలి.
హ్మ్.
ఇప్పుడైనా నాకు మళ్ళీ మా మామ కూతురు చేసుకోవాలి, లేదా నాకు ఒక 20 లక్షలు కావాలి, 30 లక్షలు కావాలి, నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తే నీతో ఉంటాను, లేకపోతే నా పొజిషన్ ఇట్లా ఉంది, నాకు వేరే ఆప్షన్ లేదు. అప్పుడు కూడా అట్లానే మెంటల్ గా నాకు ఇది చేసేవాడు. ఎట్లా ఉందంటే ఏదో దిన దిన గండంగా ఉండేది మేడం. అసలు ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని భయం భయంగా అట్లా బ్రతుకుతా ఉండేదాన్ని మేడం. అన్నిటికీ అడ్జస్ట్ అయ్యే వచ్చాను మేడం. ఈవెన్ తను ఒక రిసెప్షన్ పెట్టుకుని సీఏ అయిపోయిన వెంటనే చెప్తామన్నా కూడా అప్పటి వరకు కూడా ఓర్చుకుందాం, ఏదైనా రేపు అనే రోజు మాకే కదా.
సరే అమ్మా, ఇవంతా మీ బాధ ఓకే. ఫైనల్‌గా ఏమైంది?
ఆ అమ్మాయి కోసం ఎప్పుడైతే తెలిసిందో మేడం అప్పటి నుంచి రివర్స్ అవ్వడం మొదలు పెట్టాడు మేడం.
అదే చెప్పావు. రివర్స్ అయ్యాడు ఈ కష్టాలు.
నాకున్న కేసెస్ ప్రకారము, నాకున్న కేసెస్ కోసం అని చెప్పి
ఎప్పుడు ఎళ్ళిపోయాడమ్మా? ఒక్క క్వెషన్ ఆన్సర్ అమ్మా. ఎప్పుడు ఎళ్ళిపోయాడు ఇంట్లో నుంచి?
మొన్న డిసెంబర్ వరకు మాతోనే ఉన్నాడు మేడం.
ఆ!
డిసెంబర్ వరకు కూడా కలిసే ఉన్నాం మేడం.
ఓకే.
ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా అయిపోయినాయి కదా, ఇంకా గొడవలు అన్ని కాళ్ళు పట్టుకుని మేడం ఇంకా అయిపోయింది. నా బుద్ధి తక్కువ అయ్యి నాకున్న ఈ టెన్షన్స్ వల్ల దాని వల్ల నేను తప్పు చేశాను, బట్ ఇంక ఈ తప్పు అనేది జరగదు, మనం కూడా పిల్లలు అబార్షన్స్ అని కూడా లైఫ్ లో నేను అనను అని చెప్పి నాకు ఒక వైట్ పేపర్ మీద లెటర్ కూడా రాసి ఇచ్చి, వైట్ పేపర్ మీద అంతా రాసి నాకు ఇచ్చి సైన్ చేసి, ఇంక ఇదే లాస్ట్, మనం ఇంక వేరే పేరెంట్స్
ఓకే అమ్మా. లాస్ట్‌గా ఏం జరిగి ఎళ్ళిపోయాడు తల్లి?
ఇట్లా ఎగ్జామ్స్ కోసం వెళ్తాను అన్నాడు మేడం.
ఆ!
ఎగ్జామ్స్ కోసం ఇంటికి వెళ్ళి ఆల్రెడీ పేరెంట్స్ కి చెప్పడం ఇవన్నీ అయినాయి మేడం. వాళ్ళు కూడా మగుడు ఎట్లానే చేస్తాడు, నువ్వు చేసుకున్నావని వాళ్ళు చాలా గలీజ్గా మాట్లాడి అన్ని చేశారు మేడం.
మేడం డిసెంబర్‌లో ఎగ్జామ్స్ రాయాలని చెప్పి ఎళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ మీ ఇంటికి రాలేదా?
జనవరిలో వెళ్ళిపోయాడా మేడం. జనవరి వెళ్ళిపోతే ఫిబ్రవరిది మాకు anniversary, marriage anniversary madam, 4th year.
ఆ!
అయితే నేను అప్పుడు కూడా నేను వెళ్ళాను మేడం, అనంతపూర్ నేను వెళ్ళాను మేడం.
ఆ!
నేను వెళ్ళి ఇట్లా ఉంది, నేను అప్పుడు అక్కడ జాబ్ చేసేదాన్ని మేడం దగ్గరలో.
ఆ!
నేను వెళ్ళి కలిస్తే అప్పుడు కూడా మేడం ఎట్లా ఏమి డౌట్ రాకుండా, అసలు ఇంటి కూడా డౌట్ రాకుండా, ఇంట్లో పేరెంట్స్ మా అమ్మ హార్ట్ పేషెంట్, సో వీళ్ళు ఒప్పుకోవట్లేదు కదా వాళ్ళ కోసం వదిలే అని ఒక 50 లక్షలు పెట్టి ఇల్లు కూడా కట్టాడు మేడం. తను సంపాదించుకుని మొదలు పెట్టాడు కానీ నాకు కన్నా పాపకు కానీ ఇన్నాళ్ళు నా మీద ఆధారపడి తిన్నాడు కానీ ఏ రోజు ఒక్క రూపాయి పెట్టలేదు, నేను అడగను కూడా అడగలేదు మేడం.
సరే నీకిప్పుడు ఈ విషయం తెలిసింది. 50,00,000 పెట్టి ఇల్లు కూడా కొన్నాడు. ఇప్పుడు ప్రెజెంట్ బానే ఉన్నాడు. పెళ్లి ఏమైనా అయిందా? అవ్వలేదా అతనికి?
అది తనేమంటున్నాడు అంటే మేడం, మొన్నటి వరకు నేను వేరే వాళ్ళని చేసుకుంటాను, నీకు నాకు సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి అన్నాడు మేడం. ఈవెన్ ఫిబ్రవరిలో కూడా మేము కలిస్తే ఇప్పుడు ఏం చెప్తున్నాడు అంటే నా ఫ్రెండ్స్ కి వాళ్ళకి నా కొలీగ్స్ కి అప్రోచ్ అయ్యి, అంటే నన్ను ఏదో వాళ్ళు సపోర్ట్ చేయాలి అన్నట్టు అందరికి అప్రోచ్ అవ్వడము, వాళ్ళతోనేమో తిని వెళ్ళి ఫ్లర్ట్ చేస్తున్నాడు మేడం నా వంక పెట్టుకుని.
సరే అమ్మా, ఇప్పుడు ఫైనల్గా ఏంటి? అతను వేరే పెళ్లి చేసుకున్నాడా లేదా?
అది నేను వాళ్ళ బావతో మాట్లాడితే ఏం అవ్వలేదు అని అంటున్నాడు మేడం.
ఓకే. ఇప్పుడు అతని దృష్టిలో ఏంటంటే, వినమ్మా, విను విను రేణుకా గారు వినాలి మీరు ఇంకా.
తినతో మాట్లాడుతుంటే అయిపోయింది మేడం
మేడం ఇప్పుడు యాక్చువల్గా అతను మీ ఇద్దరు చేసుకున్న మ్యారేజ్ 4 years ఉన్నది, లివ్ ఇన్ అనే చెప్తున్నాడు అతను. మన ఇద్దరికి పెళ్ళి అవ్వలేదు, ఊరికే దండలు మార్చుకున్నాం, ఇది చట్ట ప్రకారం పెళ్ళే కాదు, ఏం చేసుకుంటావో చేసుకో అంటున్నాడా?
అంటున్నాడు మేడం. ఎందుకంటే నేను బయటికి నేను వస్తాను, నేను ఊరు వరకు వెళ్ళి నేను మాట్లాడతాను అన్నానని, నువ్వు అక్కడికి వచ్చి నువ్వెవ్వరు అనే సిచ్యువేషన్ నువ్వు తెచ్చుకోకు, వస్తే నిన్ను చంపేస్తాము, మాది అసలే తెలుసు కదా ఫ్యాక్షనిజం అదంతా.
ఓకే. సరే, ఇవన్నీ తర్వాత, అవన్నీ తర్వాత, అవన్నీ తర్వాత. మీకు ఇప్పుడు మీ డౌట్స్ ఏంటి, ఏం అడుగుదాం అనుకుంటున్నారు?
నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు మేడం. ఇప్పుడు లీగల్ గా పోవాలన్నా ఎలా వెళ్ళాలి అసలు? తిన చూస్తే ఇన్నాళ్ళు నన్ను మోసం చేసి
ఓకే, లీగాలిటీ నేను చెప్తాను, కానీ మీకేం కావాలమ్మా? మీరు అసలు ఏమనుకుంటున్నారు? అలా చీట్ చేసిన వ్యక్తి నీకు కావాలనుకుంటున్నావా, లేకపోతే వాడికి బుద్ధి చెప్పాలనుకుంటున్నావా, లేకపోతే ఇట్లాంటి వాడు నాకు అవసరం లేదండి, నేనే ఒక ముష్టేస్తే తిన్నాడు 2 సంవత్సరాలు, అలాంటి విశ్వాసం లేని వ్యక్తి కోసం నేను ఎందుకు ఇవన్నీ టైం వేస్ట్ చేసుకోవాలి, అతను వదిలేసి ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నానండి అంటావా? ఈ మూడిట్లో ఏది నీ ఉద్దేశం?
మేడం చేసుకున్నది సెకండ్ ఇది కదా మేడం, ఇంక కష్టమో నష్టమో నేను కాపురమే కావాలనుకుంటున్నా మేడం.
సరే, 4 years ఉన్నదానివి ఆ మ్యారేజ్ని ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించుకోలేకపోయావు?
నేను ఇప్పుడు అంటే ఇది తెలిసే వరకు మేము అక్కడ ఇక్కడ ఉన్నాం, అసలు ఇక్కడ లేం మేడం ప్రాపర్ గా, జాబ్స్ కోసం అని అక్కడ ఇక్కడ తిరిగే వాళ్ళం. ఈవెన్ ఈ డౌట్ వచ్చిన తర్వాత నేను చాలా ఫోర్స్ చేశాను మేడం.
సరే రేణుక గారు, నేను చెప్తాను కాసేపు మీరు, సరే మరి మీరు కాసేపు లైన్లో ఉండండి.
ఆ ఫోర్స్ చేయడం వల్లే వెళ్ళిపోయాడు మేడం.
ఈ కేసు ఏంటి, మీ హక్కులు ఏంటి అనేది నేను చెప్తాను, మళ్ళీ లాస్ట్లో మాట్లాడతా.
Madam
నేను మాట్లాడేది వింటూ ఉండండి.
okay madam.
Madam యాక్చువల్గా ఈ కేసు వింటే రేణుక గారు పాపం ఫస్ట్ ఒక మ్యారేజ్ అయ్యింది, కర్మ కొద్దీ అతను ఇర్రెస్పాన్సిబుల్ పర్సన్, అక్కడ ఒక పాప ఎవరో ఉన్నారు. అయినా అతను వదిలేసి ఒక 3 years ఉన్నా కూడా తన పరిస్థితి ఏంటంటే, ఈ మధ్య చాలా మంది ఇట్లా అండి, ఎందుకు అంటే కేసులు ఫైట్ చేయడం ఎందుకు, కోర్టుల చుట్టూ తిరగడం ఎందుకు, దానికి తోడు వాళ్ళు తాగు వచ్చేసి వర్క్ ప్లేసుల్లో హెరాస్మెంట్లు చేయడం కానీ, పర్సనల్గా నీకు వీడితో సంబంధం ఉంది, ఆడితో సంబంధం ఉంది అని క్యారెక్టర్ దాకా వచ్చేయడం, ఇలా తెగిచ్చేసిన కుటుంబాల్లో పెరిగిన, ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ హస్బెండ్ అన్ని రకాల చెడు అలవాట్లు ఉన్న వ్యక్తి, సో అలా తెగిచ్చేసి అన్పాపులర్ చేస్తున్నాడు అన్న ఉద్దేశంతో బాబోయ్ ఇతను వదిలితే చాలు నాకు అని ఆ అమ్మాయి డైరెక్ట్గా డైవర్స్కి వెళ్ళిపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అది రాంగ్ స్టెప్.
హ్మ్.
వాళ్ళు మాత్రం హెరాస్ చేస్తున్నప్పుడు ఈవిడ దగ్గర ఆల్రెడీ లీగల్ ఆయుధాలు ఉంటాయి, కొంచెం ఓపిక తెచ్చుకుని ఫైట్ చేసి ఉంటే అతనితో ఏదైనా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అయ్యేది.
ఉన్నాయి. అయ్యేది.
కొంత కాంపెన్సేషన్ తీసుకుని మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళడం అనేది కామన్గా ఎప్పుడు జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంత ఫ్రీగా వదిలేయడం కంటే కనీసం ఎంతో కొంత, సరే వాళ్ళకి ఏమీ లేదు, అమ్మాయి జీవితం నాశనం చేసినందుకు కొంతకాలం లీగల్గా అయితే తిరగాలి కదా.
హ్మ్.
దానివల్ల ఏంటంటే ఆ పాప బాబు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హక్కులు అలా పెండింగ్ ఉంటాయి.
హ్మ్.
తను డైవర్స్ తీసుకోవడం వేరు, పిల్లల మెయింటెనెన్స్లు కానీ ఇవి ఏదో ఒక రోజు వాళ్ళు ఊహొచ్చి మేము డాడీ దగ్గర నుంచి మెయింటెనెన్స్ తీసుకోవాలనుకుంటున్నాం అని అనుకుంటే అవి దీనికి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఆవిడ విషయం మనం తీసుకుంటే ఆవిడకి బ్యాక్గ్రౌండ్లో సపోర్ట్ లేదు, నానమ్మ అమ్మమ్మ వాళ్ళు కాస్త వీక్ పొజిషన్లో ఉన్నారు అప్పటికే.
అవును.
ఉన్నంతలో కనీసం ఏదో ఇతని పేడ వదిలించుకుని నా రూపాయి నేను తింటే చాలరా బాబు, నాకు ఈ కోర్టుల చుట్టూ ఇదంతా తిరిగి నేను ఎందుకు చేసుకోవాలనుకుంది.
అనుకుంది. అవును.
ఒక డెసిషన్ తీసేసుకుంది, ముందు వదిలించుకుంది.
హ్మ్.
లీగల్గా తనకు ఒక లైసెన్స్ వచ్చింది వేరే పెళ్లి చేసుకోవడానికి. సో అక్కడి నుంచి కాస్త అప్పటికి ఒక అమ్మాయి అయ్యుండి కూతుర్ని అమ్మని ఇట్లా చూసుకుంటూ ఫైనాన్షియల్గా సెటిల్ అయిందంటే నిజంగా అమ్మాయి గ్రేట్. ఒక రకంగా అంతా ప్రాబ్లమ్స్ని స్ట్రాంగ్గా నిలబెట్టుకుంది, వచ్చిన ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేసుకుంటూ నిలబడిన టైంలో ఇక పనిగట్టుకొని మోసం చేయడానికి ఒక వ్యక్తి వచ్చి బతులాడి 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 ఎంత బతులాడంటే సంబంధం వచ్చింది వాళ్ళ అన్నయ్యకి.
అవును. హ్మ్.
వాళ్ళ అన్నయ్య సంబంధాన్ని వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీ బాగాలేదని వదిలేస్తే ఇతను నేను లవ్ ఫెయిల్యూర్ అండి, మీ అమ్మాయికి ఒక జీవితం ఇస్తానండి, ఆ పాపకు ఒక తండ్రిని అవుతాను, ఆదర్శ తండ్రిగా ఒక అవార్డు తీసుకుంటాను అంటూ ఓ షో ఆఫ్ ఇచ్చి అడ్డంగా మోసం చేశాడు.
హ్మ్. <chuckles>
సరే వీళ్ళకి అవసరం, ఎందుకంటే అప్పటికి వాళ్ళ అమ్మమ్మ చనిపోయి ఉంది. ఒకవేళ వీళ్ళ అమ్మకి ఏదైనా అయితే ఈ అమ్మాయి ఒకటి రోడ్డు మీద ఉండాల్సి వస్తుందేమో అన్న భయంతో వాళ్ళ అమ్మగారు ఏదో ఇంకా ఎంత బతులాడుతున్నాడు ఏదో అపరూపంగా చూసేసుకుంటాడేమో అని యాక్సెప్ట్ చేశారు.
అవును. హ్మ్. అనుకున్నారు. హ్మ్.
చేసిన ప్రాసెస్లో నిజంగా కక్కుర్తండి. ఇలా ఎవరైనా లవ్ మ్యారేజ్లు చేసుకోవాలనుకునే వ్యక్తులు ఇప్పుడు చాలా మార్పులు వచ్చినాయండి చట్టాల్లో. మీరు పరిగెత్తుకొని ఆర్య సమాజాలకు వెళ్ళి పెళ్లి చేసుకునేది ఏది లీగల్గా వ్యాలిడ్ కాదు. ఖచ్చితంగా రీసెంట్ సుప్రీంకోర్టు జడ్జిమెంటు హిందూ, ఒకవేళ అది హిందూ మ్యారేజ్ అయితే హిందూ సాంప్రదాయ పద్ధతుల్లో జరగాల్సినవన్నీ జరగకపోతే దానిని మేము మ్యారేజ్ కింద వ్యాలిడ్ చెయ్యము అన్నారు. మరి మ్యారేజ్ కింద వ్యాలిడ్ కాదు కదండి, మేము గుళ్ళో కట్టేసుకున్నాం కదా, మరి మాకు డైవర్స్ వచ్చేసినట్టేనా అని ఎవరికాడ తాళి కట్టేసుకొని అదే డైవర్స్ అనుకుంటే కుదరదు.
<chuckles> హ్మ్.
అది చెల్లని పెళ్ళి అని మీరు వేసుకోవాలి. అర్థమవుతుందా? సో ఈ ప్రాసెస్ ఎప్పుడు కూడా ఏదన్నా ఒక రిలీజియన్ ఉంటే ఆ రిలీజియన్ యొక్క పద్ధతులు ఫాలో అవ్వాల్సిందే. ఇవన్నీ తలనొప్పులు ఎందుకు అనుకుంటే ఇప్పుడు వీళ్ళ విషయం మనం చూసుకుంటే ఇతను ఈవిడ కన్వర్టెడ్ క్రిస్టియన్ కింద అయ్యారు.
హ్మ్.
అంటే వీళ్ళు ఎట్లా అయినా క్రిస్టియన్ మతంలో పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అలా అనుకున్నప్పుడు చర్చిలో ఏంటి దానికి తగ్గ ట్యాక్స్ ఫీజెస్ ఇవన్నీ ఛార్జ్ చేస్తారు, ఛార్జెస్.
ఉంటాయి. హ్మ్.
వాళ్ళు 25,000 అడిగారు. వీళ్ళు ఫైనాన్షియల్గా వీక్గా ఉండడం వల్ల అప్పుడు ఏం చేయాలంటే ఇలా ఒక పెళ్లి చేసుకుంటామని అక్కడ ఏదైనా నోటీస్ బోర్డు ఏదో పెడితే డొనేషన్స్ వస్తాయి. అలా వచ్చిన రోజు ఒక మంచి రోజు చూసుకొని మ్యారేజ్ చేసుకోవడం ఒక ఆప్షన్. ఎందుకంటే కొంతమంది మంచి వ్యక్తులు ఒక పెళ్లి చేయాలని కూడా అనుకుంటారు, మొక్కుకోవడం కానీ ఇంకొక రకంగా కానీ. నెక్స్ట్ ఆ రిలీజియన్లో మనం మాట్లాడితే అట్లా ఇచ్చేవాళ్ళు కూడా కాస్త ఎక్కువగానే ఉంటారు. అలాగే మనం హిందూ మతంలో కూడా చూసుకుంటే టీడీడీలో కానీ వేరే చోట కానీ మీకు ఎప్పుడు గ్రూప్ వివాహాలు జరుగుతూ ఉంటాయి, ఒక ఫండ్ రేస్ చేసి అట్లా.
అవును. హ్మ్. హ్మ్.
సో అలా అలా చేసుకోవడం ఒక పద్ధతి. లేదా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకోవాలి. వాళ్ళు ఏ ఏ రిలీజియన్ ప్రకారం చేసుకోవాలనుకుంటే ఆ రిలీజియన్ ప్రకారం అది లీగల్గా వ్యాలిడ్. ఒకటి సాంప్రదాయంలో అన్ని పద్ధతులు ఫాలో అవుతూ చేసుకోవడం, రెండు registration marriage. Registration marriage compulsory. ఈ రోజున మనం మ్యారేజ్ చేసుకున్నా కూడా పద్ధతుల ప్రకారం రిజిస్ట్రేషన్ చేయించుకుంటే పాస్పోర్ట్స్, వీసాస్ ఈ ప్రాసెస్లో కంపల్సరీ యూజ్ అవుతూ ఉంటుంది.
యూజ్ అవుతాయి. అవును.
సో వీళ్ళిద్దరు ఏంటి, ఒక హిందూ మతం ప్రకారం చేసుకున్నారంటున్నారు, క్రిస్టియన్ మతం, కానీ రెండు మ్యారేజ్లు కాదు, ప్రాపర్ మ్యారేజ్లు కాదు.
క్రిస్టియన్ మతం.
వీళ్ళేదో పంతుల దగ్గర నుంచి దండేసుకుంటే అది మ్యారేజ్ కాదు. అలాగే బయటకు వచ్చి ఆయన మీరు మీరు దండలేసేసుకోండి చర్చి ముందు క్రిస్టియన్ మ్యారేజ్ అంటే కూడా అది వ్యాలిడ్ కాదు. కానీ వీళ్ళిద్దరూ భార్యాభర్తల కిందే ఉన్నారు, భార్యాభర్తల కిందే నడుస్తున్నారు. మరి ఈవిడకున్న హక్కులేంటి? ఇలాంటి వ్యక్తిని ఈవిడేం చేయాలి? నా బెస్ట్ సజెషన్ రేణుకా గారు వినండి అమ్మ,
రేణుక గారు ఉన్నారా?
చెప్పండి మేడం.
మీకు లీగల్ ప్రొసీడింగ్స్ చెప్తాను. ఫస్ట్ లీగల్గా మీ మ్యారేజ్ చెల్లె మ్యారేజా చెల్లని మ్యారేజా పక్కన పెడితే మీకు ఇంకా కొత్తగా వచ్చిన లా గురించి తెలీదు. కొత్తగా వచ్చిన లా ఎప్పుడు ఆ తర్వాత గురించి మాట్లాడతాం, అర్థమవుతుందా? సో మీ మ్యారేజ్ మీ దృష్టిలో, అతని దృష్టిలో, సొసైటీ దృష్టిలో మీరిద్దరూ భార్యాభర్తలు.
చెప్పండి మేడం.
అలా అని మీ దగ్గర ఫొటోస్ ఏది ఇందాక అందుకే అడిగాను అమ్మ, మీరు చెప్తున్న మ్యారేజ్ లీగల్గా వర్కౌట్ అయ్యేలాగా లేదు, దండలు వేసుకున్నవి ఇవి అవి ఏమన్నా ఫొటోస్ ఉన్నాయా అని మిమ్మల్ని అడిగా. ఉన్నాయండి అన్నావు.
ఉన్నాయి మేడం,
అలాంటి ఫొటోసు ఈ 4 సంవత్సరాల్లో మీరు పాపను పెట్టుకోను లేకపోతే మీరిద్దరు ఏదైనా షికారుకి వెళ్ళిన ఫొటోసు, మీరు ఆధార్ కార్డు ఏమన్నా ఇతను వైఫ్ ఆఫ్ అని ఏమన్నా మార్చుకున్నది ఉందా?
ఉన్నాయి మేడం. ఆధార్ కార్డ్ అయితే మార్చుకోలేదు మేడం. బట్ అయితే ఈ హాస్పిటల్స్ అది వచ్చినప్పుడు లేదా అబార్షన్ అప్పుడు కానీ
అబార్షన్ అప్పుడు అతన్ని హస్బెండ్ కింద మీరు చూపించారు కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అన్నీ పెట్టుకొని ఫస్ట్ అతను మీరు ఎక్కడ ఉంటారో అక్కడైనా కానీ, అతను ఎక్కడ ఉంటాడో అక్కడైనా కానీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం నీ హక్కు.
వైఫ్ ఆఫ్
ఇతను నా భర్త అతను వచ్చి చెప్పుకుంటాడు ఇది వ్యాలిడ్ పెళ్ళా కాదా అని, కోర్టు ఆర్డర్ తెచ్చుకొని ఇవ్వండి. మీ దృష్టిలో ఖచ్చితంగా ఇది వ్యాలిడ్ మ్యారేజే అనే మీరు ఫైట్ చేసుకోండి. నెక్స్ట్ అతను ఏమంటున్నాడు, నా ఇంటికి వచ్చావా నిన్ను చంపేస్తాను, అసలు మనది పెళ్ళే కాదు. అతను చెప్పిన మాట నువ్వు వినడం ఏంటి? కోర్టు చెప్పిన మాట విను, లా అండ్ ఆర్డర్ చెప్పిన మాట విను. అతను నిన్ను సైకలాజికల్గా వినాలమ్మా, మీరు కాసేపు వినాలి.
ఫొటోస్ వీడియోస్ మొత్తం అప్లోడ్ చేస్తాను అంటున్నారు మేడం.
అతను మిమ్మల్ని సైకలాజికల్గా ఇబ్బంది పెట్టడానికి, భయపెట్టడానికి, ఎందుకంటే మీ పక్కన వెనకాల ఏమీ బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి నేను భయపెడితే నోరు మూసుకొని ఊరుకుంటుందిలే అని. మీకు మనశ్శాంతి కావాలి, నన్ను మోసం చేసిన వ్యక్తిని నేను కొంతన్నా పోరాడి అతనికి బుద్ధన్నా చెప్పాలి, లేదా మారితే వెనక్కన్నా తెచ్చుకోవాలి అనుకుంటే మీరు ఇట్లా అడగగానే ఆయన మారిపోయి రాడు. ఎందుకంటే పర్టికులర్గా చీట్ చేయడానికి రెడీ అయి ఉన్న వ్యక్తి అతను. సో ఇప్పుడు మీకున్న ఆప్షను, వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగుతారా, న్యూసెన్స్ చేస్తారా, అక్కడికి వెళ్ళినాక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారా, మీ ఇష్టం అమ్మ. అతను చెప్పింది కాదు నేను చెప్పేది వినండి. మీ రైట్స్ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు. ఎవడన్నా పోలీస్ తీసుకోను అన్నారనుకోండి, ఆ జ్యూరిస్టిక్షన్ కాకుండా మీ జ్యూరిస్టిక్షన్కి వచ్చి ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి అమ్మా, 100% తీసుకుంటారు. అయినా తీసుకోలేదనుకోండి, ఒక లాయర్ని పెట్టి ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయండి. ఎందుకంటే వాళ్ళ అమ్మా నాన్న కూడా వచ్చారు, మీకు ఆరోగ్యం బాగాలేదు వేరే పెళ్లి కావాలి అన్నాడు, డబ్బు వాడుకున్నాడు, నెక్స్ట్ తర్వాత ఏమో అతను ఆల్రెడీ జాబ్ తెచ్చుకున్న దగ్గర నుంచి ఇంకొక అమ్మాయి ఉంది, మా అత్త వాళ్ళు కూతుర్ని పెళ్లి చేసుకోవాలి, అప్పులు ఉన్నాయి, ఇలా నానా రకాలుగా మోసం చేస్తూ ఫైనాన్షియల్గా సెటిల్ అయిన తర్వాత ఈ రోజున మిమ్మల్ని రోడ్డు మీద పడేశాడు ఒక రకంగా. అతను కావాలండి సెకండ్ మ్యారేజ్ అండి అనేది నీ పర్సనల్ విషయం.
అవును మేడం.
నేనైతే అట్లాంటి వ్యక్తి 100% వద్దు. నీ ఇంట్లోకి నీ పక్కకి వచ్చేంత రైట్స్ అతనికి లేవు. నీ పక్కన నిలబడడానికి కూడా అతనికి అర్హత లేదు అని నా ఉద్దేశం. కానీ అతను వదిలేయమని చెప్పట్లేదు. అలాంటి వ్యక్తికి బుద్ధి చెప్పాలిగా. వెనకపడి రోజుకి 40 సార్లు బతులాడుకొని, మీ అమ్మను బతులాడుకొని ఫోన్ కాల్స్ చేసి ట్రాప్ చేసిన వ్యక్తికి ఒక అమ్మాయి తలుసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా తెలియచేయాలి కదమ్మా. పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయండి, డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఫైల్ చేయండి. అతను ఏ రోజన్నా పెళ్లి సంబంధం చూసుకొని పెళ్లి చేసుకుంటున్నాడు అంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి న్యూసెన్స్ చేసే రైట్స్ నీకున్నాయి. ఎందుకు మేడం ఇవన్నీ నేను చేయడం? ఇప్పుడు ఆ అబ్బాయి రాను అన్నావాడిని బలవంతంగా నేను తెచ్చుకోలేను కదా అంటే, నిన్ను ఇబ్బంది పెట్టినందుకు కొంత మానసికంగా, ఫైనాన్షియల్గా, లీగల్గా అతను సఫర్ అవుతాడు. రెండు, కనీసం దీన్ని కాంపెన్సేట్ చేసుకోవడానికి, ఫైనాన్షియల్ రూపంలో కాంపెన్సేట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ కేసులు వేసి మీరు ఇబ్బంది పెడుతూ ఉంటే అతని క్యారెక్టర్ ఏంటనేది రేపొద్దుట చేసుకునే వాళ్ళకి తెలుస్తుంది. అతని ఆ రెండో అమ్మాయిని ఎవరినైతే పెళ్లి చేసుకుంటాడో ఆ అమ్మాయిని ఎప్పుడైనా చీట్ చేశాడు అనుకోండి, ఖచ్చితంగా మీరు వేసిన ఎఫ్ఐఆర్ ఈ కేసు పేపర్లు ఇదిగోండి పలానాప్పుడు రేణుకాని పెళ్లి చేసుకుని ఇట్లా మోసం చేశాడు, ఇప్పుడు మళ్ళీ నాకు ఆ విషయం చెప్పకుండా నన్ను పెళ్లి చేసుకున్నాడండి, కాబట్టి ఇతని మీద కొంచెం స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకోండి అని ఆవిడ సీరియస్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఆవిడకు ఒక ఎవిడెన్స్ ఇచ్చింది దాని అవుతావు. అలాగే నీ కేసులు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్కి అవకాశం ఉంది. లేదు నిజంగా ఏదో ఇప్పుడు డబ్బుకు కక్కుర్తిపడో ఇంకొకటో వదిలేశాడు నిన్ను, మళ్ళీ నువ్వు గట్టిగా సీరియస్గా ఫైట్ చేస్తుంటే నీ ప్రేమ తెలిసి వస్తాడా, అది నీ పర్సనల్ విషయం, అతన్ని యాక్సెప్ట్ చేస్తావా లేదా అని. ఒకసారి పారిపోయిన వ్యక్తులు ఏదో వచ్చేసి అద్భుతాలు జరుగుతాయని నేను చెప్పను, కానీ నీ సాటిస్ఫాక్షన్ కోసం నువ్వు రియలైజ్ అయ్యే వరకు అయితే లీగల్గా ఇలా ప్రొసీడ్ అవ్వడం బెటరు. మీకు 100% ఛాన్స్ ఉంది. అతని మాటలు మీరు నమ్మకండి,
Okay madam.
సరేనా? ఆల్ the best నాన్న, జాగ్రత్త.
మేడం ఒక్క చిన్న మాట మేడం, మేము లాయర్స్ దగ్గర కూడా కన్సల్ట్ అవ్వడం జరిగింది మేడం.
చెప్పమ్మా.
వాళ్ళ సిచ్యువేషన్ ని లీనియన్స్ తీసుకుందాం చూసారు కానీ మేడం, లేదా ఒక సెటిల్మెంట్ కోసం మాట్లాడి నాకు సమ్ పర్సంటేజ్ ఇవ్వండి మీకు ఇట్లా చేసామన్నారు కానీ మేడం, ఎవరు కూడా ఇట్లాగా నాకు జస్టిస్ చేసి ఓకే నాకు రూపాయి అయితే వద్దు మేడం, నాకు తన దగ్గర నుంచి వచ్చే
అరే అమ్మా, నేను ఇంతసేపు మాట్లాడింది అదే. ఒక వ్యక్తిని బలవంతంగా తీసుకొచ్చి కాపురం చేయించటం కుదరదు. మీకు 3 ఆప్షన్స్ అందుకే చెప్పా. ఒకటి, మీరు హ్యాపీ ఫీల్ అయ్యేదాకా ఇట్లాంటి వ్యక్తి నా జీవితం నాశనం చేశాడు అని అనుకుంటే మీరు కోర్టులో కేసు వేసుకోండి. మీకు సెటిల్మెంట్ చేసుకుందాం అనిపించేదాకా ఫైట్ చేయండి. మీరు రియలైజ్ అయిన రోజునే సెటిల్మెంట్కి వెళ్ళండి. ఎందుకంటే అతనికి ఏదో పనిష్మెంట్ పడిపోతుంది అనేది జరిగే పని కాదమ్మా. ఓ 3 to 5 years కోర్టుల చుట్టూ తిప్పగలవు. ఫైనల్గా ఏదో ఒక రిజల్ట్ ఉండాలి కదా. ఇక చేసుకున్నాను కాబట్టి ఆ బొమ్మ నా దగ్గరే ఉండాలి అంటే నిన్ను చంపేస్తాడో వాడు సూసైడ్ చేసుకుంటాడో మనకు తెలియదుగా.
క్రూయాలిటీ పెరగడానికి, క్రైమ్ జరగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది తల్లి. అందుకని మీరు మిమ్మల్ని ఇప్పుడు ఏమి సెటిల్మెంట్ చేసేసుకోమని నేను అనట్లా, మీరు ఈ ప్రయత్నాలు చెయ్యండి. దీనివల్ల అతను రియలైజ్ అయితే ఓకే, లేదా మీరు రియలైజ్ అవుతారు కొంతకాలం తర్వాత. వెంటనే ఇట్లా కోర్టులో కేసులు వేయగానే అలా వర్కౌట్ అవ్వవు. అవేమి టీవీ షోలో ఇంకొకటో కాదు కదా. ఈ రోజున పెద్ద మనుషులు చెప్పినా ఎవరు చెప్పినా గబుకుని వినే పొజిషన్లో లేరు. ఎవరి కాళ్ళు కోర్టుల్లో ఫైటింగే చేస్తారు, అతను కూడా ఫైట్ చేస్తాడు.
అలానే అంటున్నాను మేడం, డబ్బుతో నేను లాయర్నైనా కొంటా, పోలీసులనైనా కొంటా, ఎంతమంది నీకేం ఉంది వెనకాల.
అరే ఇప్పుడు మీకు అదే చెప్తున్నానమ్మా, అతని మాటలు మీరు గుర్తుపెట్టుకోవడం కాదు, ఇలా చెప్పే వాళ్ళ దగ్గర ఏమీ జరగవు, గుర్తుపెట్టుకో. నిన్ను సైకలాజికల్గా అటాక్ చేస్తున్నాడు అతను. నువ్వు చేయగలిగేవి అలాగే నాన్న కొనుక్కో, 5 లాయర్లు మారుస్తూ 5గురిని కొనుక్కో అను తిక్కనిగిద్ది. నీ మాటలు అతను గుర్తుపెట్టుకోవాలి, అతని మాటలు నువ్వు గుర్తుపెట్టుకోవడం కాదు.
ఇప్పుడు నా కొలీగ్స్ కి కూడా అప్రోచ్ అయ్యి మేడం నా కోసం ఇట్లా చెప్పడం, నన్ను అక్కడ కూడా మనశ్శాంతిగా ఉండనివ్వట్లేదు మేడం. నెక్స్ట్ టైం ఇంకొక మ్యారేజ్ చేసుకున్నారని
అసలు ఇప్పుడు నువ్వు పోరాటానికి దిగావు, అతనికి బుద్ధి చెప్పడానికి దిగావు. దిగినప్పుడు అతను ఆటోమేటిక్గా ఈ సైడ్ నుంచి ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఇవన్నీ నీకు ఒక ఎవిడెన్స్లుగా పనికొస్తాయి. నీ ప్రాబ్లం నువ్వే సాల్వ్ చేసుకోవాలి, నువ్వే పోరాడాలి. నీకు ఆయుధాలుగా అడ్వకేట్లు, లీగాలిటీ ఉంటుంది తప్ప ఇక ఇట్లా వేయగానే సొల్యూషన్ రాదు. దీనికే మీరు రెడీ అవ్వండి అని చెప్తున్నాను మీతో. సరేనా? ఆల్ the బెస్ట్ నాన్న.
ఇప్పుడు తను ఏమన్నా చేసుకుంటే వర్క్ అవుతుంది.
రైట్ రేణుకా గారు, రేణుకా గారు రైట్ అండి, ధైర్యంగా ఉండండి, ఎవరేం చెప్పినా వినకండి. రమ్య మేడం ఏం చెప్పారో ముందు అవి మైండ్లో పెట్టుకుని ఫాలో అయిపోండి. నమస్తే అండి, thanks for calling.
Thank you madam.
చాలా మందికండి మ్యారేజెస్ సాంప్రదాయ ప్రకారం చేసుకోవాలని తెలియదు. మ్యాక్సిమం మనం చూస్తాం లవ్ డిస్ప్యూట్స్లో వాటిలో ఏదో గుళ్ళకి వెళ్ళిపోతారు, ఆర్య సమాజాలకు వెళ్ళిపోతారు. అవన్నీ ఒకప్పుడు వర్కౌట్ అయినాయి, కానీ ఇప్పుడు కోర్ట్స్ ఏమాత్రం కన్సిడర్ చేయట్లేదు. సుప్రీం కోర్టు చాలా సీరియస్గా ఉంది మ్యారేజ్ సిస్టమ్ మీద. ఏ రిలీజియన్ వాళ్ళు ఆ రిలీజియన్ మ్యారేజ్లు సాంప్రదాయబద్ధంగా చేసుకుంటేనే దాన్ని మ్యారేజ్గా వ్యాలిడ్. అటువంటి మ్యారేజ్కి డైవర్స్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు.
Ready అవుతున్నారు.
మిగతావి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోండి. మీరు ఇప్పుడు 2 రిలీజియన్లు చేసుకుంటున్నారు, స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకోండి. లేదా ఆ రెండిట్లో ఏదో ఒక మతం మీకు నచ్చింది, ఆ మతం ప్రకారం మిగతా వాళ్ళు కన్వర్ట్ అయ్యి మ్యారేజ్ చేసుకోండి.
అవును, right,
అటువంటి వాటికే రేపొద్దుట లీగాలిటీ ఎంటర్టైన్ అవుతుంది. దయచేసి ఇవంతా మనం వ్యూవర్స్ తెలుసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం.
better really ma'am. So చాలా వాల్యుబుల్ వర్డ్స్ అందించారు రేణుకకి, చాలా హెల్ప్ అవుతాయి కూడా అని అనుకుంటున్నాం మేము కూడా. సో గైస్, మీరు కూడా విన్నారు కదా రేణుక గారి సమస్య అండ్ రమ్య మేడం ఇచ్చిన సలహాలు, మీరు కూడా తప్పకుండా పాటించండి. అండ్ మీకు కూడా సమస్యలు ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Adalat With Advocate Ramya. నమస్తే.